Reserve Bank of India రీసెంట్గా మనీ యాప్ అనే ఒక మొబైల్ యాప్ రిలీజ్ చేసింది. మనీ అంటే మొబైల్ ఎయిడెడ్ నోట్ ఐడెంటిఫైయర్. ఎవరైతే విజువల్లీ ఇంపైర్డ్ ఉంటారో, అంటే దృష్టి లోపం ఉన్నవాళ్ళు ఉంటారో వాళ్ళకి కొత్త నోట్లు ఈజీగా ఏ నెంబరో, అంటే 50 రూపాయల నోటా, 100 రూపాయల నోటా, 200 రూపాయల నోటా, 500 రూపాయల నోటా, 2000 రూపాయల నోటా, ఇవి తెలుసుకోవడానికి వీలుగా చూపు సరిగ్గా లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఉపయోగం కోసం ఒక యాప్ అనేది ఆర్బీఐ గవర్నర్ ఈ మధ్య రిలీజ్ చేశారు. దాని ప్రకారం మొబైల్ యాప్ ద్వారా వాళ్ళు కనిపెట్టొచ్చు. ఇది ఆన్లైన్లో వర్క్ చేస్తే, ఆఫ్లైన్లో ఉన్నా కూడా ఈ యాప్ వర్క్ చేస్తుంది. ఇది దృష్టిలోపం ఉన్న వాళ్ళకి సౌలభ్యంగా ఉంటుందని రిలీజ్ చేశారు. దీని గురించి మనం చర్చించుకునే ముందు ఇంకొక అంశం కూడా ఆలోచించుకోవాలి. ఇంతకుముందు మనకి పాత రకం పెద్ద పెద్ద ఫోన్లు ఉండేవి. దాని మీద 5 సంఖ్య మీద ఒక డాట్ ఉండేది. ఆ డాట్ ప్రకారం ఎవరికైతే కళ్ళు కనిపించవో వాళ్ళు 5 మీద చేయి పెట్టుకుని 1 2 3 4 6 7 8 9 0 ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసే పద్ధతి అనమాట. సో చిన్న చిన్న మార్పులు చేస్తే డిజేబుల్ ఫ్రెండ్లీగా కూడా ఇండియా తయారవుతుంది. ఇప్పుడు మనం మరకేష్ ట్రీటీ అనే దాని గురించి PRELIMS లో క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరకేష్ ట్రీటీ అంటే 2013లో ఒక ఒప్పందం అన్నమాట, ఒక ఒడంబడిక. ఇది ఎవరైతే విజువల్ ఇంపైర్డ్ ఉంటారో వాళ్ళకి పుస్తకాలు చదువుకునే సౌలభ్యం, కాపీరైట్స్ ఉల్లంఘన కేసులు వాళ్ళ మీద ఉండవు. అంటే విజువల్ ఇంపైర్డ్ వాళ్ళ కోసం ఏదైనా సరే బెయిలీ స్క్రిప్ట్లో కానీ ఇంకేదైనా స్క్రిప్ట్లో ట్రాన్స్లేట్ చేసి కేవలం దృష్టిలోపం గల వాళ్ళ ఉపయోగం కోసం ఇస్తే కనుక దాని గురించి కాపీరైట్స్ వాళ్ళు IPS క్లెయిమ్ చేయడానికి ఉండదన్నమాట. దీన్ని ప్రప్రథమంగా సంతకం చేసింది భారతదేశం. అమెరికా చాన్నాళ్ళు సంతకం చేయలేదు. జనవరి 2019లో అమెరికా మరకేష్ అగ్రిమెంట్ని రాటిఫై చేసింది. దాని తర్వాత ఇంకొక అంశం, ఇండియాలో సుగమ్య భారత్ అభియాన్ 3 సంవత్సరాల క్రితం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేసింది. సుగమ్య భారత్ అభియాన్ అంటే యాక్సెసిబుల్ ఇండియా క్యాంపెయిన్. దీనిలో disable friendly public offices, disable friendly airports, disable friendly railway stations, అంటే ఎవరైతే వైకల్యంతో ఉన్నారో వాళ్ళు పబ్లిక్ ఆఫీస్, గవర్నమెంట్ ఆఫీసులు కానీ లేకపోతే ఎయిర్పోర్ట్స్ కానీ, ఇంక్లూడింగ్ ఏటీఎమ్స్ అనుకోండి, వీటన్నిటికీ వెళ్ళలేకపోతున్నారు. ఈ సందర్భంగా ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేసింది. దీనిలో భాగంగా ఈ వీళ్ళ కోసం, విజువల్ ఇంపైర్డ్ కోసం ఒక లైబ్రరీ లాంటిది, అంటే వాళ్ళకి స్పెషల్గా ఒక లైబ్రరీ కూడా లాంచ్ చేశారు. కానీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ ప్రామిసెసే కానీ నామమాత్రంగానే మిగిలిపోయాయి. ఇండియాలో మనం చూస్తే చాలా వరకు డిజేబుల్ ఫ్రెండ్లీ ఉండదు. ఏ గుడికి వెళ్ళాలన్నా, ఏ సినిమా హాల్కి వెళ్ళాలన్నా, అంతెందుకు చిన్న చిన్న basic necessities, public transport, bus ఎక్కాలన్నా ఒక విజువల్ ఇంపైర్డ్ ఉన్న, ఫిజికలీ ఛాలెంజ్ ఉన్న వీళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. సో ఇమీడియట్గా గవర్నమెంట్ సుగమ్య భారత్ అభియాన్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. దీనికి సంబంధించి క్వశ్చన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. సోషల్ ఇష్యూస్ GS 1లో సోషల్ ఇష్యూస్ MAINS లో కూడా వచ్చే అవకాశం ఉంది.